మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి ఎస్ఐ బండి రాజేష్ హెచ్చరించారు. సోమవారం చిగురుమామిడి సుందరగిరి గ్రామాల మధ్య ప్రధాన రహదారిపై తమ పోలీస్ సిబ్బందితో కలిసి వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ ప్రతి ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించి వెళ్లాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగి తమ విలువైన ప్రాణాలను కోల్పోవడంతో పాటు తమ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఎస్ఐ ఆవేదన వ్యక్తం చేశారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ హెల్మెట్ను తప్పనిసరిగా ధరించాలని, హెల్మెట్ బరువు కాదని బాధ్యతగా వినియోగించాలని చెప్పారు. మైనర్లు వాహనాలు నడుపుతూ పట్టుబడితే వాహన యజమానులపై కేసులు నమోదు చేస్తామన్నారు. వాహనాల్లో పరిమితికి మించి ప్రయాణికులను తీసుకెళ్లే వారిపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. వాహనాల రిజిస్ట్రేషన్ పత్రాలు, లైసెన్స్ పత్రాలు పరిశీలించి లేనివారికి జరిమానా విధించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన సందర్భంలోనే ఎక్కువ నేరాలు జరుగుతున్నాయని వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు. వినాయక చవితి పండుగను ప్రజలంతా శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని, వినాయక మండపాలకు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని ఎస్ఐ సూచించారు. ఈ కార్యక్రమంలో head constable Prakash, constables Ahmed Pasha, Lingareddy, home guard Peddi సమ్మయ్యలు ఉన్నారు.
చిగురుమామిడి మండల ప్రజలకు పోలీస్ వారి సూచన ఏంటంటే, మీరు ఎవ్రీ టైం రోడ్ ఎక్కేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడము, లేకపోతే దానికి సంబంధించి వాహనానికి సంబంధించిన సరైన పత్రాలు కలిగి ఉండటం అనేది మీ లైఫ్కే కాకుండా మీకు ఎలాంటి పెనాల్టీలు పడకుండా కానీ, లేకపోతే మీకు పోలీసులు ఆపినప్పుడు ఇబ్బంది పడకుండా ఎక్కడన్నా దూరంగా ఆగి తప్పించకపోయి ఇవన్నీ అవస్థలు పడాల్సిన అవసరం లేదు. ఏదన్నా మీకు డాక్యుమెంట్స్ లేకుంటే కరెక్ట్ చేసుకోవాలి. హెల్మెట్ అనేది మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలని మీకు తెలిసినా కానీ నెగ్లెక్ట్ చేస్తుంటారు కాబట్టి మేము వెహికల్ చెకింగ్ నిర్వహించి మీ ప్రాణాలు చిన్న చిన్న కారణాల వల్ల పోవద్దనే ఉద్దేశంతోనే వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తుంటాము. కాబట్టి సహకరించాలి, ఎవరైనా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని కోరుచున్నాం. వస్తున్న వినాయక చవితి సందర్భంగా మండల ప్రజలందరూ శాంతియుతంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతోనే ఎవ్రీ మండపంకి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్తో కలిగిన ఒక ఆన్లైన్ ఫామ్ను సబ్మిట్ చేసి దాని ద్వారా మాకు అంటే మానిటరింగ్ కానీ లేకపోతే ఏదైనా ఇష్యూ ఉంటే సాల్వ్ చేయడానికి కాబట్టి ఈజీగా ఉంటుంది. కాబట్టి మండప నిర్వాహకులు ఎవరైనా కానీ అప్లికేషన్ ఫామ్ నింపి ఆన్లైన్లో దాని నుంచి పర్మిషన్ తీసుకొని మాకు సహకరించాలని కోరుతున్నాను.
మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని.